ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi hello welcome to our channel. నేను మీ చార్మి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాలలో రోజు ఏదో ఒక ఘటన జరుగుతూనే ఉంది. భర్త భార్యను చంపడం, భార్య భర్తను చంపడం ఇలా వింటూనే వస్తున్నాం. అయితే నల్లకుంట్ల ఏరియాలో ఓ దారుణం చోటు చేసుకుంది. ఆ దారుణానికి సంబంధించి మాట్లాడుకోవాలంటే ఒక వ్యక్తి హస్బెండ్కి భర్తకి భార్య మీద డౌట్ వచ్చింది. ఏమని, ఇది ఏదో పక్కా అక్రమ సంబంధం పెట్టుకుని ఉంటుంది అని చెప్పేసి. అదే కాకుండా ఇప్పుడు ఆ వ్యక్తికి సంబంధించి అసలు ఉందా లేదా అనే క్లారిటీ కూడా లేకుండా ఆ అమ్మాయిని ఇంటికి వచ్చిన తర్వాత మంటల్లో కాల్చివేశాడు. అయినా ఎందుకు ఇలా చేశాడు ఏంటి, కంప్లీట్ స్టోరీలోకి వెళ్దాం. అయితే భర్తకి అదేవిధంగా భార్యకి ముందు నుంచి కూడా ఎన్నో గొడవలు, వీళ్ళకి ఎన్నో సంవత్సరాల కిందట పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే పిల్లలకి సంబంధించి భవిష్యత్తు గురించి కూడా ఆలోచించకుండా ప్రతిరోజు గొడవ పడుతూ ఉండేవారు. అయితే ఈ గొడవలకి సంబంధించి దీనికంటే ముందు అంటే చంపే కంటే ముందు కూడా ఆవిడ వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళిపోయింది. వీడితో నేను ఇంకా భరించలేను, నేను విడాకులు తీసుకుంటానని కూడా చెప్పిందంట. కానీ ఒకరోజు వాళ్ళ తల్లిగారింటికి వచ్చి నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను, మళ్ళీ నీకు నాకు ఎలాంటి గొడవ రాకుండా చూసుకుంటానని కూడా చెప్పారు. నిన్ను అస్సలకే అనుమానపడను, అసలు నిన్ను రానిలా చూసుకుంటాను అని చెప్పేసి మాటలు చెప్పి మళ్ళీ తన ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. తీసుకొచ్చుకున్న తర్వాత మళ్ళీ అదే తీరు, కుక్కతోక వంకర అన్నట్టు ఆ మనిషి బుద్ధి కూడా అంతే వంకరుంది. రోజు రోజు టార్చర్ పెరుగుతూ పోతుంది. ఒకరోజు ఆవిడ ఇంట్లో ఉన్నప్పుడు ఆయన పెట్రోల్ తీసుకొచ్చి ఇంట్లోనే కన్న కూతురు ముందు పిల్లల ముందు చంపేయడం జరిగింది. అప్పటిదప్పుడే మంటల్లో కాలి బూడిదవుతుంది అని చెప్పేసి అమ్మా అమ్మ అని పిల్ల, ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయి వస్తే ఆ అమ్మాయిని కూడా అందులోకి తోసేసి అక్కడి నుంచి పరారైపోయిండు భర్త. ఈ ఘటన విన్న తర్వాత ఒళ్ళు గగురు పురిచే విధంగా ఉంది కదా. అనుమానంతోని అటు ఆ భార్యని అదేవిధంగా పిల్లల్ని మంటల్లోకి తోసిన వ్యక్తి ఈయన ఇప్పటికీ ఆయన గురించి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. రెండు రోజుల క్రితం అయిన ఈ ఇన్సిడెంట్ చాలా లేటుగా వెలుగులోకి వచ్చింది. అయితే అప్పటికప్పుడు స్థానికులు ఆ మంటలో చెలరేగుతున్న అటు భార్యని అదేవిధంగా వాళ్ళ పాపని, భార్యని రక్షించలేకపోయారు. కానీ పాప ప్రస్తుతం ఐసీయూలో ఉన్నట్టుగా తెలుస్తోంది. చాలా క్రిటికల్ పొజిషన్లో ఉండి తనకి కంప్లీట్గా గాయాలు ఎక్కువగా అయ్యాయి, అంటే మంటకి సంబంధించిన గాయాలు చాలా అయ్యాయి అని కూడా తెలుస్తోంది. మరి అక్కడ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు తొందరగా రియాక్ట్ అవ్వడంతో తల్లి బ్రతకకపోయినప్పటికీ పాప అయితే బతికింది. కానీ దాని తర్వాత చూసుకుంటే అక్కడ ఉన్న పిల్లాడు ఇలా జరిగింది, ఇంత అయింది అని చెప్పేసి ఈ స్టోరీ అంతా బయటకు రావడంతో ఆ వ్యక్తికి సంబంధించి గత రెండు రోజులుగా ఆ నల్లకుంట్ల ఏరియాలోని పోలీసులు అందరూ కూడా గాలించగా ఆ వ్యక్తి దొరకడం జరిగింది. ప్రజెంట్ అయితే ఆయనని జైల్లో ఉంచారు. మరి ఇలాంటి సంఘటనలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. అసలు జనాలు బయటకి రావాలి అంటే భయపడుతున్నారు, పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నారు. అసలు అక్రమ సంబంధాలు అనే డౌట్తోనే చంపాడు చూడండి. చాలా మంది ఇప్పుడు డౌట్లతో చంపడం ఏంటి, మీకు ఎలాంటి క్లారిటీ లేదు అన్నప్పుడు మీకు సంబంధించి విడాకులు తీసుకోవచ్చు కదా అంటున్నారు. మరి ఈ ఇన్సిడెంట్ పైన, నల్లకుంటలో జరిగిన ఈ ఇన్సిడెంట్ పైన మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.